ఇక దేవాతి దేవునికి నా వందనాలండి అయ్యగారికి నా మత మాది జగ్గంపేట అండి నా పేరు లావకుమారి నేను మా పాప నియమిస్తాం సన్నిధికి వచ్చానండి ఫ్రీ డెలివరీ కోసం చక్కగా డెలివరీ అయింది బాగా పుట్టాడండి ఈ లోపల మా చెల్లికి సెస్ట్లో కంతి కింద ఉందనేసేసి హాస్పిటల్కి వెళ్ళామండి చిట్టంబరి పదిహేడో తారీఖుని తీసుకెళ్ళాం గర్మ గవర్నమెంట్ హాస్పిటల్కి అది చూసి అమ్మ కంతి తీయాలా టెస్ట్ చేయాలా అనేసి అన్నారండి పక్కన ఉన్న అమ్మాయి అండి మా చెల్లి కంతి తీసారండి ఒక పదిహేను రోజులు అబ్జర్వేషన్లో ఉంచి కంతి తీసారండి కంతి చేసి టెస్ట్కి పంపించారండి పంపించిన పది రోజులకు వస్తుంది అన్నారు పది అన్నది అది పదిహేను రోజులైందండి అది క్యాన్సర్ అన్నారండి బెస్ట్ క్యాన్సర్ అన్నారు దండి ఏంటండి తనకి షుగర్ ఉంది బీపీ ఉంది కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి మళ్ళీ ఇది ఒక బాధ అనేసేసి ఎంతో వేదన పడ్డామండి క్యాన్సర్ అంటే అది చిన్నది కాదండి చాలా ప్రమాదకరమైంది ఈరోజు మా చెల్లెలా ఉన్నదంటే ఇది నీ కృపత అండి కానీ ఇలాగే భయపడి అయ్యగారితో చెప్పానండి నేను వచ్చి అయ్యారండీ నేను ఎలా వారాలు చేస్తున్నానండి ఇప్పటికి ఇది ఆరో నెల అండి నేను సన్నిధికి రావడం అయితే అయ్యారండి మా చెల్లికి ఎలా ఉంది అయ్యగారు కంతి టెస్ట్ చేస్తున్నారండి అంటే ఏం కాదమ్మా అన్నారు టెస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ చెప్పానండి సెప్టెంబర్ లాస్ట్లో వచ్చి చెప్పాను అమ్మా సన్నిధికి తీసుకురా అన్నారు ఈ లోపలనే మళ్ళీ ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చిందండి క్యాన్సర్ అని చెప్పగానే అక్టోబర్ ఎనిమిదో తారీఖునొచ్చి అయ్యారండి క్యాన్సర్ అన్నారండి అయ్యగారు అంటే అమ్మ సాలకు తీసుకొచ్చే క్యాన్సర్ లేదు ఏం లేదు కానీ మొత్తం తీసేస్తాను అన్న దగ్గర లేదమ్మా ఏం తీరు అసలు అమ్మాయికి ఆపరేషనే పడదు నువ్వు సాలకు తీసుకొచ్చాయమ్మ అన్నారండి నేను అలాగే వెళ్ళానండి పదమూడో తారీఖు ఆపరేషన్ అన్నారండి పదమూడో తారీఖు ఆపరేషన్ అనగానే నేను పన్నెండో తారీఖు డాక్టర్లు మొత్తం వాళ్ళందరూ సిద్ధం చేసేసుకున్నారండి డాక్టర్లు మొత్తం డాక్టర్లు అందరూ వచ్చేసారండి పన్నెండో తారీఖు అయినా మేము అంతగానో పోరాడి అయ్యారు ఒక్క మాట పట్టుకుని పన్నెండో తారీఖు నైట్ ఎముదయ్యే వరకు ఉండి అమ్మాయిని అయితే బయటికి తీసుకొస్తామండి శుక్రవారం ఆపరేషన్ తెల్లారి ఏడు గంటలకే తీసుకొచ్చి హైగర్ దగ్గరికి తీసుకొచ్చానండి లేదా ఆపరేషన్ పడదా ఏం పడదన్నారు అమ్మకి అమ్మాయికి అస్తమేసి వేసి నోట్లో తైలమేసి పంపించారండి మళ్ళీ అదే కంతి పట్టుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ల్యాబ్ నుంచి ఆ కంతి తీసుకొచ్చి సూర్య సూర్యగ్లోబులో ఇచ్చామండి టెస్టులకే గ్లోబులో వారం రోజులకు ఐదు రోజులకు వస్తుంది అన్నారండి ఐదు రోజులు అన్నది ఒక వారం రోజులు పట్టిందండి టెస్ట్ వచ్చింది మళ్ళీ రెండు రోజుల్లో మేము సాలకు వస్తాం అనగానే క్యాన్సర్ లేదని నార్మల్ రిపోర్ట్ వచ్చిందండి మేము ఎంతగానో సంతోషించామండి ఏక స్వర్ణ దేవాలయంలో నా తండ్రి దేవాద దేవునికి మేము ఎంతగానో రుణపడిపోయినామండి మేము ఏమి ఇచ్చినా సరే ఇక దేవుని మేము మేము చెల్లించుకోలేమండి ఐగారైతే నా చెల్లి కొరకు ఎంతగానో ఎంతగానో ఇప్పటికీ అమ్మాయిని చూసి అమ్మ నీకేం కాదు నీ మళ్ళీ వెళ్ళి ఈ అమ్మాయికి డౌట్ ఏదో నొప్పి వస్తుంది అది ఇది అని అమ్మాయి వాలంటరీగా చేస్తుంది అండి వాళ్ళ తోటి వారు వచ్చి తనతో జాబ్ వాళ్ళు వాళ్ళ ఏ అందరూ వచ్చి అది నొక్కు చూసి కంత ఉంది దేవి కంత ఉంది దేవి అని చెప్పేవారండి కానీ మళ్ళీ వచ్చి ఐగారండి కంత అంటున్నారండి ఆపరేషన్ చేయాలండి అనేసి అన్నారు మళ్ళీ అమ్మ నీకు ఆపరేషన్ పడదామ్మా దేవుడు చెప్పాడమ్మా నీకు ఆపరేషన్ పడదామ్మ అని చెప్పారండి అవి ఆ అమ్మాయి మళ్ళీ ఏదో వాళ్ళు మాటలు ఆడలేలో చెప్పిన మాటలు ఆలకిచ్చి మళ్ళీ సూర్యోగ్లోబులకి వెళ్ళిందండి మళ్ళీ కంతి టెస్ట్ చేశారటండి ముందు ఆ డాక్టర్ గారు కూడా ఉంది చిన్నది ఉందమ్మా తీయాలి క్యాన్సర్ అయితే లేదు తీయాలన్నారండి మళ్ళీ తనకి ఐదు వారాలు మూడు వారాలు పూర్తి అయ్యేసరికి కంతి కూడా కరిగిపోయిందండి కంతి కూడా లేదండి ఇప్పుడు మొత్తానికి కంతి ఆపరేషన్ కూడా పడట్లేదండి మా చెల్లిది గొల్లబ్రోళండి అమ్మాయి పేరు దేవి ఆమె కూడా ఏమైనా చెప్పుకోగలుగుతుందేమో నా ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక అమ్మగారికి నా హృదయ వరకు మరణండి నేను ఈ విధంగా ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తున్నానంటే అయ్యగారు చేసిన ప్రార్థన వాళ్ళనండి లేకపోతే నాకు మొత్తం అంత భ్రష్ఠ తీసేస్తాను అన్నారండి ఆయననే శ్రద్ధపడ్డానండి దేవుడు నన్ను ఆ సమయంలో నన్ను చేయిబెట్టి బయటికి తీసుకొచ్చాడండి అయ్యగారు సాలకి అయ్యగారు హస్తమేసి అమ్మగారు హస్తమేసి ప్రార్థన చేసి నీకేమీ పర్వాలేదమ్మా నీకు అసలు ఆపరేషన్ పడదమ్మా అయ్యగారు చెప్పారండి ఒక్క ఫస్ట్ గుండ వారంలోనే ఏడమిట్ల జ్ఞానం అవ్వగానే అయ్యారు హస్తమేసి ప్రార్థన చేయగానే నాకు ఒక వాంతి కింద వచ్చిందండి అమ్మ నీకు అలాంటిది ఏమీ లేదమ్మా నీ బాధలన్నీ తొలగిపోయి అమ్మని అక్క చెప్పిందండి చెప్పగానే మళ్ళీ నాకు తండ్రి దర్శనం ఇచ్చాడండి రెండో వారానికి తండ్రి నన్ను ఈ విధంగా దర్శించావా తండ్రి అని అనుకున్నానండి అనుకోగానే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళానండి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళగానే రిపోర్ట్ వచ్చిందమ్మా అని ఫోన్ చేసి రెండు హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ మళ్ళీ డాక్టర్ గారికి నాకు కూడా ఒక తలుపే ఒక అడ్డు ఉంది తండ్రి నన్ను ఏ విధంగా దర్శించావా తండ్రి అంతా నిశ్చితమే తండ్రి నా ప్రభువా ఏం చేసినా తండ్రిని పాదాలక్కడ సేవ చేసుకున్న అన్న బ్రతికి తను తండ్రిని ఎంతగానో మొక్కుకుని ప్రార్థన చేసుకుని తైలము సిలివేసుకుని జీవజలాలు తాగుతూ కూడా దాటర్ గారి దగ్గరికి వెళ్ళానండి ఆ రోజు అమ్మ నీకు క్యాన్సర్ కట్ట ఏమీ లేదమ్మా అన్నారండి డాక్టర్ గారు అయినా తండ్రి నువ్వు డాక్టర్ అయితే కాదు తండ్రి నా పరమ వైద్యుడు అయింది అందుకు కాళ్ళమే పడిపోయానండి నేనైతే ఎంతగానో బాధలు అనుభవించి తండ్రి వేదనతో ఇచ్చి ఇక్కడ స్వర్ణ దేవాలయానికి వచ్చి ప్రార్థన చేయగా దేవుడు నన్ను అంత గొప్పగా స్వస్థత దయచేశాడండి నా ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించు